శ్రీకాకుళం అరసవల్లిలో కూడా వైభవంగా రథ సప్తమి వేడుకలు జరుగుతున్నాయి. అర్ధరాత్రి నుంచే సూర్యనారాయణ స్వామి దర్శనాలు చేసుకుంటున్నారు భక్తులు. స్వామివారి దర్శనానికి భారీగా తరలివచ్చారు. మొదటిసారి రాష్ట్ర పండుగగా నిర్వహిస్తోంది ప్రభుత్వం. గర్భాలయంలో మూల విరాట్కి క్షీరాభిషేకం చేశారు. ఇక ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించారు దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వినయ్ చంద్. సూర్యనారాయణ స్వామిని దర్శించుకున్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి, ఎమ్మెల్యే శంకర్లు.